డిప్యూటీ స్పీకర్ మన రఘురామకృష్ణంరాజు గారు ఒక సరికొత్త ఆరోపణతో తాజాగా వార్తలు కూడా నిలుస్తున్నాడు. ఈ దేశంలోని అత్యున్నత నేర విచారణ సంస్థ అయినటువంటి CBI, Central Bureau of Investigation, Jaganmohan Reddy గారితో కుమ్మక్కైనట్లుగా ఆయన ఆరోపణ కూడా చేస్తున్నాడు. నిజానికి ఇది చాలా పెద్ద ఆరోపణ, చాలా పెద్ద ఆరోపణ. ఏ విచారణ సంస్థ అయితే నిష్పాక్షిక నిర్భయ దర్యాప్తు జరుపుతుందని చెప్పేసి సాధారణంగా అందరూ అనుకుంటూ ఉంటారు, ఆ సంస్థ మీద రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి శాసనసభ డిప్యూటీ స్పీకర్ తరపు న్యాయవాది సాక్షాత్తు సుప్రీంకోర్టులో చేస్తున్నటువంటి ఆరోపణ చాలా తీవ్రమైనది. అయితే ఇక్కడ సామాన్యులకు కూడా కలుగుతున్నటువంటి ఒక సందేహం ఏంటంటే, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమే రాష్ట్రంలో కూడా రాజ్యం ఏలుతుంది. ఆయన అందులో భాగస్వామి రఘురామకృష్ణంరాజు గారు. అలాంటి నాయకుడు కేంద్రంలో తనకు ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించి సిబిఐ కుమ్మక్కు కాకుండా చూడలేరా అనేది కూడా ఒక సందేహం. ఎందుకంటే ప్రతిసారి చెప్తా ఉంటాడు కదా, నాకు మోదీ గారు తెలుసు, అమిత్ షా గారు తెలుసు, రాజ్నాథ్ సింగ్ గారు తెలుసు, అదేవిధంగా ఓం బిర్లా గారు తెలుసు అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఢిల్లీ వెళ్ళినప్పుడంతా కూడా వీళ్ళందరినీ కూడా కలుస్తూ ఉంటాడు. మరి అంతమంది తెలిసినప్పుడు సిబిఐతో జగన్మోహన్ రెడ్డి గారు కుమ్మక్కు కాకుండా చూడలేడా? జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకున పెట్టాలనేదే రఘురామకృష్ణంరాజు గారి కోరిక. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రఘురామకృష్ణంరాజుతో ఆ ఏదైతే సాన్నిహిత్యం ఉందో అది చెడిపోయింది. ఇద్దరూ దాన్ని చాలా సీరియస్గా కూడా తీసుకోవడం జరిగింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కనుక రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయించారు. ఆ తర్వాత ఆయన బెయిల్ మీద విడుదలవడం, ఇప్పుడు ఆయన అధికారం, జగన్మోహన్ రెడ్డి గారి అధికారం పోవడం, ఇప్పుడు అధికారం వీళ్ళ చేతిలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద వీలైనన్ని రకాలుగా కక్ష తీర్చుకోవాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. తన మీద హత్యాయత్నం జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని A1గా చేర్చి కేసు నడిపిస్తున్నాడు మన రఘురామకృష్ణంరాజు గారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమార్జనలకు సంబంధించినటువంటి కేసుల విచారణ తేలడం లేదని చెప్పేసి సుప్రీంకోర్టులో దావా కూడా నడిపిస్తున్నాడు ఈ మహానుభావుడు. ఆ కేసు విచారణ సందర్భంగా ఆయన చేసినటువంటి తాజా ఆరోపణ ఏంటంటే, సిబిఐ మీదకే నెపం నెట్టేయడం. ఇంతకు జగన్మోహన్ రెడ్డి గారితో సిబిఐ కుమ్మక్కైనట్లుగా ఆయన ఎందుకు అభిప్రాయం కలిగిందో మనకైతే అర్థం కావడంలా. ఆయన చెప్పిన కారణం వింటే చాలా విచిత్రంగా కూడా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాదులు వాయిదా కోరిన ఏ సందర్భంలోనూ సిబిఐ వాళ్ళు అభ్యంతరం చెప్పడం లేదు. అందువల్ల సిబిఐ కుమ్మక్క అయినట్లుగా ఆయన ఆరోపణ కూడా చేస్తున్నాడు. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, కుమ్మక్కు నిజమే అనుకుందాం.
కేంద్రంలోని బీజేపీ నాయకులతో తనకు మహా గొప్ప దోస్తానం ఉంది కదా రఘురామకృష్ణరాజుకి. మరి వాళ్ళతో చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి, సిబిఐ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా పనిచేసేలా చేయొచ్చు కదా. ఇక్కడేమి అప్లికేషన్ కూడా లేదు కదా. కుమ్మక్కు కాకుండా పని చేయమని చెప్పడం మాత్రమే కదా, ఇంకేం అక్కడేం పెద్దగా చేసిన పని కూడా లేదు. ఇది కూడా రఘురామకృష్ణంరాజు గారు చేయించలేకపోతున్నాడా అనేది కూడా చాలామంది సందేహం. అంటే ఆయన రాజకీయ భవిష్యత్తు, రాజకీయంగా ఆయన అంత పలుకుబడి లేదా? అయినా న్యాయమూర్తులు బదిలీ అవుతుండడాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే తరహాలో ఈ రఘురామకృష్ణంరాజు గారు ఆరోపణలు సాగిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల సంగతి తేల్చేసేదాకా న్యాయమూర్తులు కూడా మారడానికి వీల్లేదని చెప్పేసి మన రఘురామకృష్ణంరాజు గారు అనుకుంటున్నాడేమో అనేసి ప్రతి ఒక్కరు కూడా అనుకొని నవ్వుకుంటున్నారు. ఎలా చిత్ర విచిత్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయో. రఘురామకృష్ణంరాజు గారు పాపం అప్పుడైతే సొంత డబ్బులు పెట్టుకున్నాడు, ఇప్పుడైతే ప్రభుత్వ డబ్బులే కాబట్టి ఏటైనా ఆడతాడు.